ఏమ్మా?
ఆ వీడియోని.
ఫ్యాన్ గుర్తుకు అమ్మా.
नहीं, नहीं, ये उल्टा है।
ఇవన్నీ సౌకర్యాలు అన్న ఉన్నప్పుడు మాకు కల్పించింది.
శాంతమ్మ గారు కూడా ఒక ఓటు వేయాలని చెప్పేసి ఇక్కడ నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరొక విషయం, జగన్మోహన్ గారు సంక్షేమ పథకాలు ఏమైతే చెప్పారో అవన్నీ పూర్తి అమలు చేశారు. ప్రజలు కూడా నమ్ముతున్నారు, విశ్వాసంగా ఉన్నారు. దయచేసి నేను కాలనీ వాసులు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి వాళ్ళ మాట వీళ్ళ మాట దయచేసి నమ్మద్దండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు ఓట్లు వేసి బ్రహ్మాండమైన మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
ఆమా.
రామా, రా, ఫోటో. దిగ్విజయ యాత్ర చేయాలని చెప్పేసి వికలాంగుల కాలనీలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక ఓటును మక్బూల్ బాషా గారికి, అసెంబ్లీ ఓటును, పార్లమెంట్ ఓటును బోయ శాంతమ్మ గారికి వేసి గెలిపిస్తామని ఘంటాపథంగా చెప్తున్న కాలనీ వాసులు, వికలాంగుల కాలనీ వాసులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మరి మాజీ మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ అన్న గారికి, మరి అదేవిధంగా అర్షద్ భాయ్ గారికి, ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ దిగ్విజయంగా ముందుకు సాగుతున్నాం.